నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయం మొత్తం బూతులు కేసులు చుట్టే తిరుగుతోంది. ఏదైతే వారం క్రితం ambati rambabu వైసీపీ నేత, మాజీ మంత్రి, మరి ఆయన బూతులు కావచ్చు, ఆయన మాట్లాడినటువంటి బూతులు కావచ్చు, ఆ తర్వాత ఆయన ఇంటిపైన అలాగే ఆయన కార్యాలయం పైన జరిగినటువంటి దాడి, ఆ తర్వాత రాజకీయంగా నమోదవుతున్నటువంటి కేసులు, ఇవన్నీ కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయ వేడిని పుట్టిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశంలో ఏదైతే కనుక ఇప్పటికే ఒక కేసు కూడా నమోదు కావటం, మరి ఆ కేసుకు సంబంధించి ఎవరైతే ఈ దాడిలో ప్రత్యక్షంగా పాల్గొన్నారు, ఆవిడే ఈ దాడులకి ప్రేరేపించారు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి guntur వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు మనతో ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ముందుగా ambati rambabu గారి ఇంటిపైన కార్యాలయం పైన దాడి, మరి అసలు ఆ రోజున జరిగినటువంటి అంశంలో మీ మీద కేసు నమోదైంది, మీ మీద మీ హస్బెండ్ మీద కూడా A1 A2లుగా మిమ్మల్ని పెట్టారు. అయితే ఈ కేసులో ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట ఏమిటి అంటే, దాడి చేసింది మీరు, అక్కడ దాడి కాబడింది ఎవరిపైన అంటే ఆ దాడికి గురైంది ambati rambabu గారు, ఆయన కుటుంబ సభ్యులు. సో వాళ్ళు విక్టిమ్స్గా ఉన్నారు, విక్టిమ్గా ఉన్నటువంటి వ్యక్తి జైల్లో ఉన్నారు, మీరు మాత్రం హ్యాపీగా బయట తిరుగుతున్నారు. ఏం చెప్తారు?
ముందుగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే అండి, ఇది దాడి కాదు. ఇది దాడి కాదు. దాడి అని అంటే దానికి ఆధారాలు అడుగుతాను నేను. ఆ రోజు ఆయన చేసిన ఒక చర్య వల్ల, తూలిన మాట వల్ల, ఒక అసభ్య పదజాలం వల్ల, అది కూడా ఒక రాష్ట్రానికి సీఎం అనడం వల్ల దాన్ని ప్రతిఘటిస్తూ, దానికి ప్రొటెస్ట్ చేస్తూ ఒక సారీ కోరుకోవడం, డిమాండ్ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి నుంచోవడం జరిగింది. మీరు మనకి ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, ఆధారాలు ఈరోజు చిటికలో వచ్చే పరిస్థితి ఉంది. వాటిలో ఎందులో చూసుకున్నా కూడా నా చేతిలో దాడికి సంబంధించిన ఆయుధాలు కావచ్చు, లేదంటే నా నోటి నుంచి దాడిని ప్రవోక్ చేసే మాటలు కావచ్చు, ఇలాంటివి, లేదా సైగలు కావచ్చు, ఏవి మీరు చూసినా ఈరోజు మీరు అనే మాట నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. కానీ ఆ రోజు వెళ్ళిన అంశం వేరు, ప్రొటెస్ట్ చేయడానికి వెళ్ళిన సమయం అది, ప్రొటెస్ట్ చేశాము. అయితే దాన్ని దాడిగా, అది నేను చేసిన దాడిగా చిత్రీకరించడం, వక్రీకరించడం అనేది అవతల వాళ్ళు వాడుకునే ఒక సబ్జెక్ట్లో ఒక భాగంగా నేను చెప్తాను.
అంటే దీన్ని ఏ రకమైనటువంటి ప్రొటెస్ట్ అంటారు? అన్ని వందల మంది, అన్ని వేల మందిని తీసుకువెళ్ళినప్పుడు మీరు రాజకీయాల్లో ఉన్నారు కదా, మీకు ఐడియానే ఉంటుంది. అంతమంది వెళ్తే ఏ ఒక్కళ్ళు కంట్రోల్ తప్పినా ఇలాంటివి అయితే కనుక ఖచ్చితంగా ఇలాంటి దాడులకి దారితీస్తుంది. మరి అన్ని వందల మందితోటి, అన్ని వేల మందితోటి ఏ రకమైనటువంటి ప్రొటెస్ట్ అని చెప్తారు?
ముందుగా నా టైము అంటే నాకు ఈ విషయం తెలిసిన టైంకి, నేను అక్కడ వెళ్ళిన టైంకి నాకు ఉన్న సమయం గంట. ఈ గంట సమయంలో మహిళ మీద ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు, నా నియోజకవర్గంలో ఉన్న వ్యక్తి అలాంటి వ్యాఖ్యానాలు చేసినప్పుడు నేను ఒక మహిళగా దాన్ని ఖండించే ప్రయత్నం చేయాలనుకున్నాను. అయితే దానికి నేను మహిళను మాత్రమే నాకు తోడుగా తీసుకెళ్ళడం జరిగింది. ఆ రోజు నాతో ఉన్నవాళ్ళు కూడా చాలామంది మహిళలే. అయితే మేము వెళ్ళినప్పుడుగా మీరు అంటున్నట్టుగా వేలాది మంది అయితే రాలేదు. కంపల్సరీగా మాకున్న మహిళలు ఆ రోజుకి సమయానికి నాకు అందుబాటులో ఉన్న మహిళలు ఒక 100 మంది మహిళల దాకా అయితే రాగలిగారు. కానీ మీరు చెప్పుకుంటున్నట్టుగా, మీరు ప్రమోట్ చేసుకుంటున్నట్టుగా కొన్ని వేల మందిని నేను వెంటేసుకుని వెళ్ళి అక్కడ ఏదో నినదించే ప్రయత్నం కానివ్వండి, వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం కానీ చేయలేదు. అయితే మీరు మరి అంతమంది ఎలాగా క్రియేట్ అయ్యారు అంటే, chandrababu naidu గారు కేవలం నాకు మాత్రమే సీఎంఓ, మాకు మాత్రమే నాయకుడో, మాకు మాత్రమే అభిమాన నాయకుడో కాదండి. ఈరోజు కొన్ని కోట్ల మంది ప్రజలకి ఆయన ఆరాధ్య దైవం, దైవంగా భావించే ఒక వ్యక్తి. అలాంటి వ్యక్తిని అన్నప్పుడు ఖచ్చితంగా అది మనసుల్లో రగిలిపోతున్న అంశం. నేను వెళ్ళాను, నాతో ఒక 100 మంది వచ్చారు. నేను వెళ్ళిన సంగతి తెలుసుకుని నా వెనక కొంతమంది వచ్చారు. అలాగ ఒకరికొకరు చెప్పుకొని ఈరోజు మనం అది చూస్తే ఆయన ఇంటి దగ్గర నుంచి ఆయన అరెస్ట్ అయ్యేదాకా దాదాపుగా 5-6 గంటల సమయం ఉంది. ఈ 5-6 గంటల సమయంలో ఈరోజు నా నియోజకవర్గమే కాదు, చుట్టుపక్కల ఉన్న ఊర్ల వాళ్ళందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరినీ మొబిలైజ్ చేసుకొని వాళ్ళందరినీ నేను వెంటబెట్టి తీసుకెళ్ళేంత టైం కానివ్వండి, తీసుకెళ్తున్న విధానంలో దాడి చేసే ఒక ప్రవోకింగ్ నేచర్తో నేను వాళ్ళని వెంటేసుకొని తీసుకెళ్తున్న పరిస్థితులు కానివ్వండి, అక్కడ మనం చూడం.
ఇక్కడ మీరు అన్న మాట ఒకటి, నేను ఎవరిని కూడా దాడి చేయండి అని చెప్పి మౌఖిక ఆదేశాలు కానీ లేదు సైగలు చేయడం కానీ ఏ రకమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు అని చెప్పారు. ఇక్కడ ambati rambabu గారి కుమార్తె మౌనిక గారు ఆవిడ అడుగుతూ ఉన్నారు, మీరు సైగలు చేయలేదు, ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు అని చెప్తా ఉన్నారు, అలాగే దాడిని ఆపండి, అలా చేయకూడదు అని కూడా చెప్పలేదు. మరి ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు, బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి, రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉన్నప్పుడు దాడుల్ని అక్కడ ఖండించాలి కదా, మరి దాన్ని ఎందుకు నిలువరించేటువంటి ప్రయత్నం చేయలేదు?
100కు 100% అక్కడ జరుగుతున్న దాడి నా దృష్టికి రాగానే నేను ఆయన ఇంటి ముందు నుంచొని మాకు ఆయనతో సారీ చెప్పించండి, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతామని చెప్పిన పరిస్థితి ఉంది. అయితే మీరు వెళ్తే మేము వాళ్ళని అరెస్ట్ చేసుకుంటామని చెప్పి ఆయన చెప్పారు. మాకు సారీ చెప్తే ఆయన అనకూడని మాటలు అన్నారు, ఆయన తప్పు చేశారు, మాకు సారీ చెప్తే మేము ఇక్కడ అందరం ప్రశాంతంగా వెళ్ళిపోతామని చెప్పాము. అప్పటికే వస్తూ ఉన్న మనకి కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, అనూహ్యంగా స్థానికులు కానివ్వండి, మనకు అక్కడ గ్యాదర్ అవుతూ ఉన్న విషయం మనం చూడడం జరిగింది. డిఎస్పీ గారు ఎప్పుడైతే వెనకాల ఇంటిని దాడి చేస్తున్నారు, మీరు ఆపకపోతే ఇక్కడ విధ్వంసం అవుతుంది అని చెప్పినప్పుడు నేను వెనక్కి తిరిగి, మీరు వీడియోల్లో కూడా చూసుకోవచ్చు, వెనక్కి తిరిగి వాళ్ళందరినీ కూడా ఆపండి, మీరు వెనక్కి రండి అని చెప్పి నేను వాళ్ళని పిలవడం, ఆదేశించడం జరిగింది. అదే డిఎస్పీ గారు మీరు ఇక్కడ ఉన్నంతసేపు ఇబ్బంది కలుగుతుంది అని వాళ్ళు చెప్పినప్పుడు అక్కడి నుంచి నేను ఒక half an hour or 1 hour maximum, అంతకంటే కూడా నేను వాళ్ళ ఇంటి ముందు ఉన్నది లేదు. ఇది చేదాటిపోతుందన్న పరిస్థితుల్లో నేను అక్కడి నుంచి వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఆయన చాలా క్లియర్గా చెప్పారు, మీరుంటే మిమ్మల్ని చూసి మీరు ఉన్నారు అన్న ధైర్యంతో ఇంకెక్కువగా కూడా విధ్వంసం సృష్టించే అవకాశం ఉండే పరిస్థితులు కనపడుతున్నాయి అన్నప్పుడు ఆయన మాట గౌరవించి నేను అక్కడి నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి. మా హస్బెండ్ ఎంతోమంది ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తూ ఉంటే చాలామంది ఆ ఉద్వేగంతో లోపలికి వెళ్ళిపోయి ఆయనకి హామ్ చేయడానికి చాలామంది ట్రై చేశారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళందరినీ కూడా, ఎందుకంటే ఈరోజు ఆయన మీద ఏదైనా జరిగితే ఆ మాట నేను తీసుకోవాలి, ఒక పార్టీని రిప్రజెంట్ చేస్తూ నా మాటని మా అధినాయకుడు తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఆయన ఒక మాట అన్నందుకే నేను ప్రొటెస్ట్ చేసిన వ్యక్తిని ఆయన మీద మాట వచ్చే ప్రవర్తన ఖచ్చితంగా నేను చేయను. ఆ ఉద్దేశంతోనే మా హస్బెండ్ అలా ఆవేశపూరితంగా ఉన్న కార్యకర్తలను బయటకు తీసుకొచ్చే ప్రయత్నం, వాళ్ళని లాక్కొచ్చే ప్రయత్నం ఆ రోజు చేసి కెమెరాలకు చిక్కారు. అదేవిధంగా నేను వాళ్ళందరినీ ఆపే ప్రయత్నం చేసి వాళ్ళందరినీ వెనక్కి రావాల్సిందిగా ఆదేశించడమే కాకుండా ఇంటి ముందు నుంచున్న వ్యక్తిని దాదాపుగా వెనక్కి వెళ్ళిపోయి నుంచున్న పరిస్థితి కూడా కనిపించింది. ఒక్క గంట కంటే కూడా ఎక్కువగా నేను లేని పరిస్థితి కనపడింది. ఆ తర్వాత చోటు చేసుకున్న పరిణామాలకి నాకు కూడా నేను సంబంధం ఉందని చెప్పను.
అంటే మీకు ఏ టైంలో తెలిసింది? మీరు ఏ టైంలో వెళ్ళారు అక్కడికి?
నేను 2:30కి చాలా మా కార్యక్రమాలన్నీ చేసుకొని ఇంటికి వెళ్ళడం జరిగింది. 2:30కి నేను సోషల్ మీడియాలో చూస్తే ఒక మహిళ మీద, ఈ మహిళ ఆయనని ప్రశ్నించడానికి వెళ్ళింది. ఇలా చేయడం తప్పు, మా నాయకుడిని నువ్వు అనడం తప్పు, మహిళల్ని కించపరచడం తప్పు అని చెప్పి ఆవిడ అక్కడ మాట్లాడడానికి, ఆయన్ని సారీ చెప్పడానికి, లేకపోతే ఆ ఆవేశంతో ఆయన దగ్గరికి, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అప్పటికే వైసీపీ నాయకులందరూ, పోలీసులందరూ గుమిగూడి ఉన్నారు. మరి వాళ్ళందరూ ఎందుకు ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఉన్నారో నాకు తెలీదు. వీళ్ళందరూ కూడా ఆ మహిళ మీద నువ్వు వచ్చి మా నాయకుడిని అనేది ఏంటి అని ఇద్దరు ఆడవాళ్ళు ఆ అమ్మాయి మీద, ఆవిడ మీద ఎగబడ్డం, రాళ్లతో ఎగబడ్డం, ఆవిడని కొట్టరాని చోట కొట్టడం, ఇలాంటివన్నీ కూడా చేయడం జరిగింది. పోలీసులు వాళ్ళని ఆపుతున్నా కూడా ఆగకుండా కట్టలు తెంచుకొని ఆ మహిళ మీద, ఒంటరిగా వచ్చిన మహిళ మీద దాడి చేయడం జరిగింది. అది చూసిన తర్వాత ఏం జరిగిందని లోతుకి వెళ్తే ఈయన మాటలు బయటకు వచ్చాయి. ఒక మహిళ, నా కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న మహిళని దాడి చేయడం, ఆయన అన్న మాటల్ని తప్పు పట్టినందుకు, అనకూడదు అని క్వశ్చన్ చేయడానికి వెళ్ళినందుకే ఈరోజు ఆ మహిళని అంత దాష్టికంగా వీళ్ళు వెంటాడి వెంటాడి టార్గెట్ చేస్తున్నారు. అంటే రెండు విషయాల్ని నేను తీసుకోలేకపోయాను. ఈ రెండింటికి నాకు సమాధానం కావాలి. ఈరోజు మహిళల్ని మీరు ఇలాగా వేధించచ్చా, మేము మహిళలు ఉన్నాము అన్న ఆలోచన కూడా లేకుండా మీరు ప్రవర్తించచ్చా అని అడిగే ప్రశ్నలకు కూడా నేను సమాధానం చెప్తున్నాను. మీరు అంతకుముందు దాడి చేసింది కూడా ఒక మహిళని, మీరు మాటలు తూలింది కూడా ఒక మహిళని. మహిళల పట్ల నిజంగా మీకు అంత సెన్సిటివిటీ ఉంటే అందరూ ఒకటేననే ఆలోచన మీకు ఉండాలి తప్ప మేం మాత్రమే మహిళలం, పక్కన వాళ్ళు మహిళలు కాదు అనే ఆలోచన మాత్రం ఎప్పటికి ఉండకూడదు.
అంటే మీరు చెప్తా ఉన్నారు మధ్యాహ్నం 2:30కు మీకు తెలిసింది, మీరు 3:30కు అక్కడికి వెళ్ళారు, కానీ 4ంటికి.
4-4 అయింది.
కానీ ఆ రోజు ఉదయం 11, 11:30 ప్రాంతం తర్వాత ఎప్పుడైతే ambati rambabu గారు ఆ బూతులు మాట్లాడారో మీ అధినాయకుడు ముఖ్యమంత్రి గారిని పైన, అప్పటి నుంచే వాళ్ళ ఇంటి దగ్గరికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. ఈ దాడి అనేటువంటిది ప్రీ ప్లాన్డ్గా ప్లాన్ చేసి మీరు వచ్చిన తర్వాత ఈ దాడి చెయ్యాలి అనేది ముందుగానే ప్లాన్ చేసుకున్నారు అనేది వాళ్ళ ఆరోపణ.
లేదండి, ముమ్మాటికి లేదు. ఎందుకంటే నాకు తెలిసిందే 2:30కి, అది నేను ఇంటికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది. ఇది ఎప్పుడో పొద్దున 11:30కి జరిగింది. అంతకు ముందు రోజు ఒక ఫ్లెక్సీ వివాదం జరిగింది. ఆ వివాదంలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు ambati rambabu గారు చేసున్నారు. దానికి ప్రతిఘటించడం కోసం తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ ఆ ఫ్లెక్సీల దగ్గర నుంచోవడం జరిగింది. ఈయన గుడికి వెళ్తూ వెళ్తూ వచ్చి మళ్ళీ వాళ్ళని అక్కడ రెచ్చగొట్టడము, వాళ్ళకి వీళ్ళకి మధ్యలో వాగ్వాదం జరిగింది. ఆ వాగ్వాదంలో గౌరవ chandrababu naidu గారి మాట తీసి ఆయన మాటలు తూలి ఒళ్ళు మర్చిపోయిన మాటలు మాట్లాడిన పరిస్థితి కనబడింది. ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి నాకు 2:30 టైం పట్టింది. ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ నుంచి కూడా మనకి పెన్షన్ కార్యక్రమాలు ఫస్ట్కే ఇవ్వాలి అని చెప్పి ప్రతి నెల జరుగుతుంది. ఫస్ట్ రోజు ఆదివారం కావడం వల్ల మేము 31st పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టి గౌరవ ఎంపీ గారు నేను కూడా కలిసి 8ంటికే బయటకు వచ్చి అప్పటి నుంచి కూడా కంటిన్యూస్ ప్రోగ్రామ్స్ మేము అన్నీ చూసుకొని ఇంటికి వెళ్ళేటప్పటికే 2:30. ఆ టైంకి చూసుకొని నాకు ఎంత టైం ఉంటుందండి, 4 o'clock. నేను అసలు ఇది జరిగి నేను రెస్పాండ్ అయ్యి రియాక్ట్ అవ్వడానికే నాకు 1 hour time తీసుకుంది. నేను ఇంక ఇంతమందిని మొబిలైజ్ చేసి ప్రీ ప్లాన్డ్గా అది ఈవెంట్ చేస్తాను అని అంటే ఒకసారి అది అనలైజ్ చేసుకోవాలి వాళ్ళు.